ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మరి మధ్యతరగతి వాళ్ళ గురించి చెబుతున్నానండి. రెండు మూడు వీడియోలు చేసాను, పెడతాను చూడండి. చూస్తేనే కదండి అర్థమవుతుంది. అందులో మీకు జవాబు దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, ఉపశమనం కూడా దొరుకుతుందండి. ఒకరు చెప్పే మంచి చెడులో మనకు కావాల్సింది కూడా ఉండొచ్చును. వినాలి, వింటేనే మనకు ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. ఏదైనా మంచి చెడు రెండు సమభాగాలే. ఈ చెయ్యి ఎలా ఉంది, చెయ్యి ఎలాగుంది, రెండు చేతులే సమానంగా లేవా? అలానే ఉంటాయండి. తప్పకుండా మంచి చెడు మనిషి జీవితంలో ఉండే తీరుతుంది. మనం గొప్ప కోసం ఏమీ కాదండి, మేము ఎలాగండి అని చెప్పుకోవాలి తప్ప గొప్ప కోసం తిప్పలు పడాలేమో తప్ప నిజం కాదండి చెప్పటం. నిజం ఏరేగా ఉంటుంది. ఎదురుగుండా మీ ఎదురుగుండా ఒక మాట ఇలా మాట్లాడుతున్నానా, ఇది వేరు, నా వెనకాల ఇబ్బంది వేరే కోణంలో ఉంటుందండి. నేను ఎంత నిండుగా కనపడుతున్నానో అనుకుంటారు, నా వెనకాల ఉండే ఇబ్బంది మీకేం తెలుస్తుంది? తెలియదు కదా. తెలియాలని నేను కూడా అనుకోనండి. అలానే మా మా ప్రతి ఒక్కరూ అనుకునేది ఇదే. అయితే ఇప్పుడు అంటారండి, బంగారం కొనుక్కుందాం అనుకుంటుంది అనుకోండి భార్య, భర్త అనుకుంటాడో ఇది అలంకరించుకోనాకి కొనేసుకుంటానంటుంది బంగారం, దీనికి బంగారం కావాలంటుంది అనుకుంటాడే తప్ప అది ఉంటే అవసరం తీరుతుందని అనుకోడు. బంగారం కొనుక్కున్నాం అనుకోండి, ఇప్పుడు అందం తీరుతుంది, మెడలో పెట్టుకుంటే అందం, పని వస్తే అవసరం తీరుతుంది కదా, అందం తీరుతుంది, అవసరం కూడా తీరుతుంది. ఇది ఎందుకు తెలుసుకోరండి కదా. ఇప్పుడు పది లక్షలు ఉన్నవాడు ఉన్నాడు అనుకోండి, పది లక్షలకి భూమి వచ్చేది ఉందనుకో, భూమి రేటు పది లక్షలు, ఆ పది లక్షలు పెట్టి ఆ భూమి కొనుక్కుంటాడు కదా. మన దగ్గర లక్ష రూపాయలే ఉన్నాయి, భూమి రాదు లక్ష రూపాయలకి, బంగారం వస్తుంది కదా, బంగారం కొనుక్కోవాలి. లేదు మనకి బంగారం ఎందుకు, ఇది అవసరమా అది అవసరమా అంటాం. ఆ లక్ష బ్యాంకులో దాస్తాం, ఇంట్లో దాస్తాం, పదే తీస్తాం, ఐదే తీస్తాం, పని అలాగా వస్తుంది, తప్పదు తీయటం, బుర్రెడిపోతుంది, అయిపోతాయి. లేదు ఆ లక్ష రూపాయలది బంగారం మొక్క తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాం అనుకో, ఒక పదివేలు ఇరవై వేలు అవసరం వచ్చిందనుకోండి, గబుక్కుని అడిగితే ఎవరు ఇవ్వకపోవచ్చు. ఈ బంగారం ఉంది కదా మన దగ్గర, ఇది పట్టుకెళ్ళి ఇరవై వేలు తెచ్చుకోవచ్చు కదా. తెచ్చుకున్న తర్వాత ఇరవై వేలు కట్టేసి బంగారం తెచ్చుకోవాలని ఈ ఆలోచన ఉండాలి, ఉండి తెచ్చుకోవాలి. మళ్ళీ అవసరం వచ్చినప్పుడు ఇదే ఉపకారం అవుతుందండి. ఏ భార్య పెట్టేసుకుంటుందనో లేదా బంగారం కొనమంటుందనో చాలామంది ఉన్నారంటే మాకు వాళ్ళు నన్ను ఇలా కొనమంది, అలా చేయమంది, ఇలా చేసేస్తుంది, అలా చేసేస్తుందని పిల్లలకి చెప్తారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్తారు, మరి వాళ్ళ చెల్లెళ్ళకి చెప్తారు, వీళ్ళ చెల్లెళ్ళకి చెప్తారు మగవాళ్ళు. చాలా తప్పండి. ఆడ భార్య గురించి భర్త అలా చెప్పడం అనేది చాలా తప్పు. ఎందుకంటే తనను నమ్ముకుని వచ్చి తన గురించి గౌరవంగా చెప్పుకున్నప్పుడు భార్య గురించి భర్త అలా చెప్తే ఎంత తప్పండి కదా.
ఇప్పుడు బంగారం కొనుక్కుందామంటే మనకి పోగొట్టుకోవటం కోసం కదా చెప్పింది. ఇవాళ ఓ గ్రామ్ కొనుక్కున్నాం అనుకో, పది రోజుల పైగా డబ్బులు వస్తే ఇంకో గ్రామ్ కొనుక్కుంటే రెండు గ్రాములు కొనుక్కున్నాం, మనకు దగ్గర రెండు గ్రాములు బంగారం ఉంది కదా, మనకి ఏదో పని వస్తే ఉపకారం అవుతుంది కదా కదా. ఉన్ ఎక్కువ డబ్బులు ఉంటే ఎక్కువ ఎక్కువ ఆస్తి భూమి కొనుక్కుంటాడు, తక్కువ డబ్బులు ఉంటే తక్కువ ఆస్తి బంగారం కొనుక్కున్నాం. ఇది ఉపకారం అయింది, అది ఉపకారం అయింది. అది వాళ్ళకి స్తోమతకు తగ్గట్టుగా కొనుక్కున్నారు, వాళ్ళకి ఎంత కావాలో అంత ఉపకారం అవుద్ది. మన స్తోమతకి ఈ బంగారం కొనుక్కున్న ఇది మనకు ఉపకారం అవుతుంది కదా. ఏదైనా ఆస్తి కదండి. లక్ష ఉన్నవాడు బంగారం కొనుక్కుంటాడు, పది లక్షలు ఉన్నవాడు భూమి కొనుక్కుంటాడు. అది ఆస్తి, ఇదే ఆస్తి. అవసరానికి అదే ఉపకారం అయింది, అవసరానికి ఇది కూడా వీళ్ళకి ఉపకారం అయింది అంటానండి నేను. అలానే చెబుతాను. అది ఏంటంటే ఎంజాయ్మెంట్లు చేసి ఖర్చు పెట్టి చేసి వాళ్ళు ఒప్పుకోరు కొంతమంది. ఇలా చెప్తే నచ్చదు, ఒప్పుకోవటం కాదు. ఇందులో వాస్తవం లేదంటారా, నిజం కాదంటారా? పదివేలు కావాలంటే ఎవరినన్నా మాకు పదివేలు కావాలంటే ఎవరు ఇస్తారండి? హామీ లేనిది ఎవరన్నా ఇస్తారా? ఎక్కడో మాలాంటి ఎర్రిమాతోళ్ళు ఉంటాం. ఒక మాయలాడి మోసగత్తే చేసింది అది గరగ సుబ్బలక్ష్మి. ఇచ్చింది, నమ్మించింది, ఇచ్చింది, పుచ్చుకున్నది, పట్టుకుని వెళ్ళిపోయి దోకుంది. చూసారు కదా, చెబుతున్నాను కదా వీడియోలు, బాధపడుతున్నాను కదా. మాలాంటి వాళ్ళు బాధ పెట్టడం ధర్మం అంటారా? అన్నం పెట్టిన చెయ్యిని నరుకుతుందా, దూషింతదా, దోకుంటుందా, మాట్లాడుతుందా, అది ఎంజాయ్మెంట్లు చేస్తుందా? ఎంత పాపమండి కదా. ఇంత మోసపోయి ఇంత బాధపడుతున్నాను, నేను చెప్పగలుగుతున్నానంటే అంత మోసపోయాను నేను. నేను ఎవరికన్నా ఇలాగే చెప్పానండి. వారు ఉపకారం చే చేసుకున్నారో అది గుర్తుంచుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ అవసరం అయిందో అలా అలా చేసుకున్నారో లేదో కానీ ఇలా చేసుకుంటే మంచిదంటే అబ్బా అని వింటారు, అందరూ వింటారు. ఇంట్లో వాళ్ళకి కొంచెం వినకడగా ఉండదు, ఎంజాయ్మెంట్లు చేస్తారు కాబట్టి కదా. ఎప్పుడు కూడా భార్యాభర్తలు అనుకుని చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది కదా, చాలా ఆనందంగా ఉంటుంది కదా, చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఇప్పుడు భార్య అందనుకో ఇలా చేసుకుందామండి అని, అలాగే నువ్వేం చేస్తావో చెయ్యి అంటే భార్య ఒక్క రూపాయి ఎక్స్ట్రా ఖర్చు పెట్టదండి, ఒక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు పెట్టదు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ రూపాయి ఈ రూపాయిలో వేద్దామనుకుంటుంది. భర్త రూపాయి ఇచ్చాడు అనుకోండి, తన దగ్గర రూపాయి ఉంటే ఆ రూపాయి కూడా అక్కడ పెడదాం, రెండు రూపాయలు అవుద్ది అవుతుంది అనుకుంటుంది. ఒకవేళ మా అయితే ఏమంటుందండి, మా అమ్మ ఇచ్చింది డబ్బులు కొనుక్కున్నానంటది. మా అమ్మ ఇచ్చింది అన్నదే కానీ అమ్మకి ఇవ్వలేదు కదా, నీ తన ఇంట్లోనే పెట్టుకుంది కదా, అమ్మ పేరు వాడుకుందంతే.
చేసుకుంది మా అక్క ఇచ్చింది అంటది. అక్కకి ఇవ్వలేదు, అక్క పేరు వాడుకుంది, ఇంట్లోనే పెట్టుకుంది. ఎందుకంటే కొంచెం మర్మం పెట్టుకుని కొంచెం సాటు పెట్టుకుని చెప్పుకుని సంసారం చేసుకుంటారండి ఆడవాళ్ళు. ఎవరైనా ఎవరైనా అలాగే చేసుకుంటారు. అలాంటి పరిస్థితి నాకు రాను లేదు, నేను చెప్పలేదు, చెయ్యలేదు అనుకోండి. చేసుకునే వాళ్ళని నేను చూశాను, చెప్పిన వాళ్ళని నేను విన్నాను, నాకు తెలుసు. అంతే తప్పండి ఆడదానికి ఏదో చేసేస్తుందని తనకు డబ్బులు ఇవ్వకూడదు, ఒక రూపాయి ఉండకూడదని. ఓ రెండు వేలు ఉన్నాయనుకోండి, ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయనుకో, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అయ్యలా పట్టురా, నా దగ్గర డబ్బులు లేవు తేమంటున్నావు కదా అది పట్టురా పట్టుకొస్తాను అంటారండి. ఆడదాని దగ్గర రూపాయి ఉండకూడదా? ఆనందంగా ఉంటుంది కదా రెండు రూపాయలు పది రూపాయలు నిన్ను అడుగుతుంది అనుకో, నిన్ను అడుగుతుంది అనుకో, నువ్వు ఇవ్వలేదనుకో సమయానికి తన దగ్గర ఉంటే ఖర్చు పెట్టుకుంటుంది కదా, తను మనిషి కదా, తనకే రోగం వస్తుంది, తనకి సరదా వస్తుంది, తనకి ఓ చీర ఏదో కొనుక్కోవాలనుకుంటుంది. తన ఆకలి నీ ఆకలి అన్నీ ఒకటే కదా. భార్య అవధులకి ఏరైపోయిందా, తనకు అవసరం ఉండదా, తనకు అక్కర్లేద్దా అలా మాట్లాడతారండి. నీకు ఉండాలి పది రూపాయలు ఉంచుకో, దేనికన్నా ఉంటాయి, అన్నీ అవ చేసుకుంటే ఎలాగా అనొద్దండి భర్త అనాలి కదా, ఇంకెవరంటారండి. ఇలాంటివి కూడా చాలా చూశానండి. కానీ ఎప్పుడు కలిసిమెలిసి పది రోజులు మీరు ఇచ్చి చూడండి డబ్బులు తనకి, దాయకపోతే అడగండి, ఎవరో చేసేస్తారండి. పాడు చేసుకుంటుంది ఆడది, ఎవరో పాడు చేయరండి. ఎక్కడో ఉంటారు దోవారా వాళ్ళు, అందరూ అలా ఉండరు. రూపాయి ఇద్దరు దాయాలని అనుకుంటుందండి. ఎప్పుడు కూడా ఆడవాళ్ళ మాటని చేసుకున్న వాళ్ళే బాగుపడ్డారండి. ఇది నిజం, ఇది నిజంగా నిజం. నువ్వేంటి, నీకేం తెలుసు, నీ చెప్పేదేంటి, నీ చేసేదేంటి అన్న వాళ్ళు అక్కడ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోయిందండి. ఇది నిజంగా నిజం. రెండు కలాలండి, తప్పకుండా రెండు కలాలి. ఒక్కొక్కరు ఎలా చెప్తారో తెలుసునండి. కలిసి మాట్లాడుకోవాలి, కలుపుకోతూ ఉండాలి, కలుపుకోవాలి. కలుపుకోరు మీరు, నువ్వు కలుపుకోవు, కలుసుకో బతకాలి, కలుపుకుని చేసుకోవాలి. మరి వాళ్ళు కలరు, వీళ్ళు కలిసిపోతున్నారు, మరి వాళ్ళు కలరు కదా. చెప్పినోళ్ళు కలిపితే వీళ్ళెంత కలరండి కదా. చెప్పటానికేనా కలటం? ఎందుకంటేనండి కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిపోతుంది ఏదైనా అంతే. సరేలేండి సరేలేండి చెప్పుకుంటూ ఉంటే చాలా ఉంటాయి, ఇంకా నేను చాలా చెప్పగలను. చాలామందికి ఎవరో ఒకరికి ఉపకారం అవ్వచ్చును. ఇలానే ఉంటుంది కదా అని అందరికీ తెలుసు. మాట్లాడిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.